మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము వచనం, చివరి వచనం.
మీరు క్రీస్తు వారు,
క్రీస్తు
దేవుని వాడు.
క్రీస్తు దేవుని వాడు, దేవునికి సంబంధించిన వాడు. వాక్యము యేసుక్రీస్తు వారని కనుక మీరు అనుకుంటే ఆ వాక్యము ఎవరికి సంబంధించిన వాడు అంటే దేవుని వాడు, దేవుని పరిశుద్ధుడు, దేవుని కుమారుడు, దేవునికి సంబంధించిన వాడు, ఆయన దేవుని వాడు. దీన్ని బట్టి వాక్యము దేవునికి సంబంధించింది, దేవునిది. వాక్యము దేవునిది. యెహోవా వాక్కు, యెహోవా వాక్యం, యేసు దేవుని వాడు. ఇప్పుడు కరెక్ట్గా మీకు ఏం తెలియాలి? చివరిగా యోహాను సువార్త 1:1 వాక్యము దేవుడై ఉండేను అనేది అక్కడ జరిగినటువంటి ప్రింటింగ్ మిస్టేక్ అనే విషయం మీకు గత దినాలలో సింపుల్గా చెప్పినటువంటి ఆన్సర్. అది సింపుల్గా చెప్పొచ్చు, అది 1 మార్క్లో క్వశ్చన్లో చెప్పొచ్చు. కానీ తర్జుమా లోపం అనే విషయాన్ని చెప్పటానికి సో ఇంత మీకు సమాచారాన్ని మీకు అందించాల్సి ఉంది. అయితే క్రొత్త నిబంధన అనేది గ్రీకు భాషలో రాయబడింది. బైబుల్ మొదటి అట్టపేజీ కనుక తీస్తే హీబ్రూ గ్రీకు భాషల నుండి భాషాంతరం చేయబడిందని బైబిల్ గురించి మొదటి అట్ట పేజీలో ఉంటుంది. పాత నిబంధన హీబ్రూలో రాయబడింది, క్రొత్త నిబంధన గ్రీకులో రాయబడింది. అయితే గ్రీకులో ఎలోహీం అంటారు. దేవుడు అంటే మీకు అర్థమవటానికి హీబ్రూలో ఎలోహీం అంటారు. గ్రీక్ వచ్చేసరికి దేవుడు అనేటువంటి మాట దగ్గర అదిగో థియోన్ అనేటువంటి పదాన్ని వాడారు. నా పరిశోధనలో నేను విన్నదాన్ని బట్టి నాకు తేలింది ఈ విషయం. మనం అక్కడ దాకా అసలు పోవక్కర్లేదు, నేను ఇవన్నీ చెప్తే మీకు అర్థమైపోయింది, అది మనకి అనవసరం. అయినా మీకు కన్క్లూషన్లో ఈ ఒక్క మాట మీకు చెప్పి నేను ఇంకా క్లోజ్ చేస్తున్నాను. అంటే నేను విన్నది ఏంటంటే, బైబిల్ గ్రంథం క్రొత్త నిబంధనలో దేవుడు అనేటువంటి మాట ఎక్కడైతే వాడబడిందో అక్కడ గ్రీక్లో థియోన్ అనేటువంటి మాటని వాడతారు. ఇక్కడ వాక్యము దేవుడై ఉండెను అనే దగ్గర థియోస్ అనేటువంటి పదాన్ని వాడేరని చెప్తున్నారు.
థియోస్ అంటే అర్థం ఏంటంటే దేవత్వము గలది. మూడు అర్థాలు ఉన్నాయి. దేవత్వము గలది, దేవునికి సంబంధించింది. థియోస్ అనేటువంటి పదాన్ని దేవత్వము గలది, దేవునికి సంబంధించింది, దేవుని దయ ఉంది. అంటే వాక్యము దేవుడై ఉండెను అనే దగ్గర థియోన్ అనే పదం లేదు, థియోస్ అనేటువంటి పదం ఉంది. ఆ పదానికి అర్థం ఏంటంటే వాక్యము దేవత్వము గలది అనైనా పెట్టుకోవచ్చు, లేదంటే దేవునికి సంబంధించింది అని పెట్టుకోవచ్చు. దేవునిదై ఉంది అంటే ఇక్కడ వాక్యము దేవుడై ఉండని కాదు, దేవునిదై ఉండేను అనేది ఒక చిన్న అక్షరం తేడాన్ని బట్టి అక్కడ మొత్తం మారిపోయింది. ఇప్పుడు చదవండి అలా. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుని దై,
వాక్యము దేవునిదై ఉండెను.
వాక్యము దేవుని దై ఉండెను, దేవుడై కాదు. ఎందుకు? అక్కడ వేరే ఒక దేవుడు లేడు. వాక్యము దేవునికి సంబంధించింది, వాక్యము దేవత్వము గలది, వాక్యము దేవునిది. It's belongs to God. అది దేవునికి సంబంధించింది అది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న మిస్టేక్. ఎందుకంటే ఒకవేళ ఆ ఒక్క చోట యోహాను గారు దేవుడు అని గనక వ్రాసింది వాస్తవమే అనుకుంటే ఆ యోహాను సువార్తలో సుమారుగా దేవుని కుమారుడని 50 సార్లు కన్నా ఎక్కువే ఉంది. దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దేవుని కుమారుడు అని చెప్పేసి ఓ తెగ రాశాడు యోహాను గారు. మరి దేవుడని ఎక్కడ రాయలేదే? ఆ మిగిలిన 3 పత్రికలేక అదే భజన. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా నిరూపించారే తప్ప.